KCR అడుగు బయట పెట్టాలంటే సెక్యూరిటీ కష్టాలు వెంటాడుతున్నాయట. ఉమ్మడి నల్గొండ జిల్లా పర్యటన నుంచి ఫామ్ హౌస్ కు చేరేదాకా పార్టీ చీఫ్ నానా ఇబ్బంది పడ్డారట. వరుస పెట్టి కేసీఆర్ పర్యటనలు ఉంటాయని తెలిసి లీడర్లు రేపు ఏర్పాట్లు ఎట్లా చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారట. ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ కు సెక్యూరిటీ ఉన్నా ఆ భద్రత సరిపోతలేదట. మొన్నటి కేసీఆర్ టూర్కు ముందు జాగ్రత్తగా హైదరాబాద్ నుంచి బౌన్సర్లను పిలిపించారట. సర్కారు భద్రత లెక్కనే కనిపించాలని సఫారీ డ్రెస్లు వేయించి తీసుకొచ్చారట. బౌన్సర్లు కూడా జనాలను కట్టడి చేయలేకపోయారని ఫీల్ అవుతున్నారట లీడర్లు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ సెక్యూరిటీ వీర లెవెల్లో ఉండేది. ప్రగతి భవన్ నుంచి అడుగు బయట పెడితే చాలు సెక్యూరిటీ వాలిపోయేది. కేసీఆర్ వెళ్లే ముందు 30 నిమిషాలు, పోయినాక 10 నిమిషాల దాకా ఎక్కడి వాహనాలను అక్కడే నిలిపేసేవారు. పవర్లో ఉన్నప్పుడు చాలా దూరంలోనే కార్యకర్తల్ని, జనాల్ని పరిమితం చేసేవాళ్లు పోలీసులు. పవర్ పోయాక సీన్ మారిపోయిందట. ఇప్పుడు కేసీఆర్ చుట్టూ బౌన్సర్లు వచ్చారు. కేసీఆర్ ను కలుద్దామంటే అటు లీడర్లు ఇటు బౌన్సర్లు అడ్డుకుంటున్నారని కార్యకర్తలు ఫీల్ అవుతున్నారట. ఓడిపోయినా ఇంకా మారరా, సారుని కలవనియరా అంటూ చురకలంటిస్తున్నారట కార్యకర్తలు. కార్యకర్తల కట్టడి కంటే ఇప్పుడు సార్ను ఎలా సంతృప్తి చేయాలనే దానిపైనే బీఆర్ఎస్ నేతలు టెన్షన్ పడుతున్నారట. నల్గొండలోనే సెక్యూరిటీ విషయంలో లీడర్లపై కేసీఆర్ ఫైర్ అయినట్లు పార్టీలో చర్చ. ఇక కరీంనగర్ తో పాటు ఇతర జిల్లాల్లో కేసీఆర్ పర్యటన, ఆయన సెక్యూరిటీ తమ సావుకొచ్చిందని గులాబీ లీడర్లు గుసగుసలాడుతున్నారట. బౌన్సర్లు సరిపోకపోతే సారుకు కోపం, సెక్యూరిటీ ఎక్కువ పెడితే కార్యకర్తలకు కోపం. ఏం చేయాలని తలలు పట్టుకుంటున్నారట గులాబీ లీడర్లు.